కుల మతాలకు అతీతంగా సర్వమత సమ్మేళనంగా జరిగే నెల్లూరు జిల్లాలో ఉండే రొట్టెల పండుగ బారాషహీద్ దర్గా రొట్టెల పండుగకు ఈరోజు చివరి రోజు కావడంతో లక్షలాది మంది భక్తులు ఈరోజు చేరుకొని తమ కోరిన కోరికలు రొట్టెల మార్పిడి కార్యక్రమంలో పాల్గొన్నారు. అసలు ఇక్కడ భక్తులు ఈ రొట్టెల పండుగ గురించి ఈరోజు చివరి రోజు కావడంతో ఈ భక్తులు ఏమంటారో వారి మాటల్లోనే విందాం రండి. బారాషహీద్ దర్గా రొట్టెల పండుగలో స్వర్ణాల చెరువు వద్ద ఉన్నాము. ఇక్కడ భక్తులు ఏమంటున్నారో ఇక్కడ వారి మాటల్లోనే విందాం. మా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
బుజబుజ నెల్లూరు, బుజబుజ నెల్లూరు నుంచి వస్తున్నాం.
అంటే మీరు ఈ రొట్టెల పండుగకి గత ఎన్ని సంవత్సరాల నుంచి రొట్టెల పండుగ వస్తున్నారమ్మా?
నాకు 53 సంవత్సరాలు. పిల్లకాయలు పుట్టలేదని 14 సంవత్సరాలు అప్పుడు ఇంటి పక్కన వాళ్ళు పోతుంటే వాళ్ళ కోసం నేను వచ్చి సంతానం రొట్టి పట్టా. ఆ సంవత్సరంలోనే అమ్మాయి పుట్టింది. ఇంకా అక్కడి నుంచి వస్తానే ఉండ. అంటే 53 ఏళ్ళు అంటే 15 సంవత్సరాల నుంచి, 33 సంవత్సరాల నుంచి వస్తుండ.
అంటే మీరు గతంలో కూడా చూస్తుంటారు, ఇప్పుడు కూడా చూస్తున్నారు. కొంతమంది అంటే కొన్ని లక్షల మంది భక్తులు పెరిగారు. అంటే ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? మా అప్పట్లో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఏర్పాటు బ్రహ్మాండంగా ఉంది. శ్రీధర్ రెడ్డి అన్న బాగా చేశాడు, అందరు మినిస్టరు బాగా చేశారు, మొత్తం సూపర్గా చేశారు. జనాభా ఎందుకు పెరుగుతున్నారంటే మనం ఈడ ఏమనుకోని రొట్టి వదులుతామో ఆ రొట్టి మనకి జరిగిపోతూ ఉండే. మనం పెళ్ళి కావాలంటే పెళ్ళి, సంతానం కావాలంటే సంతానం, ఇల్లు రొట్టి, ఆరోగ్య రొట్టి, భాగ్య రొట్టి, ఎన్ని రొట్లైనా మనం పట్టుకొని వడ్డీ ఇస్తామన్నమాట. నేను ఇప్పుడు పట్టుకున్నా నీకు వడ్డీ ఇస్తున్నా, నువ్వు మళ్ళీ ఇంకొకరికి వడ్డీ, అట్ట జనాభా విపరీత అయిపోయారు ఇక్కడ ఈ దర్గా. నెల్లూరు జిల్లాలో దర్గా అంటే ప్రామిస్, రొట్లు దర్గా అంటే.
నేను కొత్తగా వచ్చానండి.
మా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
రాజమండ్రి
మాది రాజమండ్రి అండి. మా మేడం గారు అమ్మగారి దగ్గర పనిచేస్తానండి. నేను ఈరోజు ఈ సంవత్సరం కొత్తగా వచ్చానమ్మా అని అంటే, నేను అసలు వదులుతున్నాను, పుచ్చుకుంటాను, వడ్డీ ఇవ్వాలి, ఆ వడ్డీ కొత్తగా వచ్చిన నీకు ఇస్తాను, నీలాంటి వాళ్ళని నేను ఇంకా తయారు చేయాలి, నేను పొందుకున్న అదృష్టాన్ని నీవు కూడా పొందుకోవాలి అని మా అమ్మగారు మంచి మనసుతో తీసుకుని వచ్చి నాకు 4 రకాల రొట్టెలని వడ్డీ రూపంగా నాకు ఇచ్చారండి. ధన రొట్టి, భాగ్య రొట్టి, సంతానం రొట్టి, ఆరోగ్య రొట్టి, వ్యాపార రొట్టి అండి.
ఆరోగ్య రొట్టి.
4 రొట్టెలు ఇచ్చారండి వడ్డీగా.
ఇది కులం మతం ప్రాంతం భేదం లేకుండా సర్వమత సమ్మేళనంగా జరిగే రొట్టెల పండుగకు దేశ నలుమూలల నుంచి భక్తులు వస్తున్నారు.
మొదటి సంవత్సరం వచ్చాను.
మరి కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
ఒంగోలు నుంచి.
అంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి రొట్టెల పండుగకు వస్తున్నారమ్మా?
నేనైతే 3 సంవత్సరాల నుంచి వస్తున్నా.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఒంగోలు.
అంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి రొట్టెల పండుగకు వస్తున్నారమ్మా?
3 సంవత్సరాల నుంచి. మా పిల్లలకి వీసాకి రొట్టుకొస్తే 3 గంటలు 5 గంటల సేపు తిరిగితే వీసా రొట్టు దొరికింది. మా పిల్లలు ఇద్దరు వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఉద్యోగం రొట్టు కోసం వచ్చాం. అది ఇది మూడోసారి రావటం. మాకు అన్నీ జరిగినాయి బాగానే.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఒంగోలు నుంచి.
అంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి రొట్టెల పండుగకు వస్తున్నారమ్మా మీరు?
మేము ఇప్పుడేనండి రావడం.
అంటే వచ్చారు, ఏ రొట్టె పట్టుకున్నారమ్మా?
ఇప్పుడే రావడం. ఇంకా పట్టుకోలేదు, వచ్చాం ఇప్పుడే.
అంటే ఏ రొట్టె పట్టుకోవాలని వచ్చారు?
బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, శారీస్ బిజినెస్. దానికోసం వ్యాపారం రొట్టె కోసం వచ్చాము.
ఓకే ఓకే అమ్మా. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
Chintopu, Koduru beach side.
ఎట్టమ్మా రొట్టెల పండుగ గురించి ఇక్కడ వచ్చారు? ఇక్కడ భక్తులు వేలాది లక్షలాది మంది భక్తులు ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి మీకు? అంటే మహిళల కోసం ఏమైనా ఏర్పాట్లు చేస్తున్నారా?
మహిళల కోసమనే కాదు, వేరే రాష్ట్రంలో నుంచి కూడా వస్తారు. ఇక్కడ బాగా జరుగుతుందని, ఇక్కడ ఏం కోరుకున్నా కూడా జరుగుతుందని, అందుకని ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు కానీ కుటుంబ సభ్యులు కానీ అందరు బాగా వస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం అనేది బాగా చేస్తారు కాబట్టి అందరూ బాగా వస్తారు. ఎంత కష్టం నుంచి అయినా కూడా దూరం ఊరు నుంచి వస్తారు కాబట్టి ఇక్కడ కోరుకునేది ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి కష్టపడి వాళ్ళు వస్తారు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను ఇప్పుడు సెకండ్ టైం రావడము. మేము ఎప్పుడు అంటే లేడీస్ అనేది బయట ఎవరు రారు కాబట్టి మా ఫ్యామిలీలో నేను సెకండ్ టైం వస్తున్నాను. సో సెకండ్ టైం చూసిన తర్వాత నాకు కూడా సంతోషం అనిపించింది. ఫస్ట్ టైం మేము హాస్టల్లో ఉన్నప్పుడు మా మేడం వాళ్ళు తీసుకుని వచ్చారు.
ఈసారి వచ్చారు కదమ్మా, ఈసారి ఏ రొట్టె పట్టుకున్నారు?
ఇంకా పట్టుకోలేదు, చూస్తున్నా నేను.
అంటే ఏ రొట్టె కావాలనుకుంటున్నారు?
అది అంటే లోపల చెప్పలేం కదా, ఇష్టమైంది చెప్.
ఓకే అమ్మా, ఓకే. ఈ రొట్టెల పండుగకి మీకు గత ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా ఇక్కడికి?
నేను ఇప్పుడే రావడం. ఈ ఇయరే రావడం.
అంటే ఏ రొట్టె పట్టుకున్నారమ్మా?
ఆరోగ్యరా.
మీకు ఎట్టమ్మా రొట్టె పండుగ గురించి ఎవరైనా చెప్పారా, లేకుంటే మీరు ఎవరైనా తెలుసుకుని వచ్చారా? ఎట్ట
మాది ఇక్కడే, మేము ఇక్కడే ఉంటాం. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది కదా అని వచ్చాం.
ఎలా ఉందమ్మా ఇక్కడ క్రౌడ్ ఎలా ఉంది ఇక్కడ?
ఫుల్ క్రౌడ్ ఉంది. ఫుల్ సన్నీ, ఫుల్ క్రౌడ్.
అంటే మీరు ఏ రొట్టె పట్టుకోవాలనుకుంటున్నారు?
ఉద్యోగం రొట్టి. స్టడీస్ అయిపోయి ఇయర్ గ్రాడ్యుయేట్ అయ్యాను. ఆరోగ్యం రొట్టి అండ్ ఉద్యోగం రొట్టి తీసుకున్నాను.
ఓకే అమ్మా, thank you. అమ్మా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము గొలగమూడి నుంచి, నెల్లూరే.
అంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి రొట్టెల పండుగకు వస్తున్నారమ్మా?
మేము 5 ఇయర్స్ నుంచి వస్తున్నామండి. 5 ఇయర్స్ నుంచి వస్తున్నాం. మాకు
అంటే మీకు ఎలా అమ్మా ఇక్కడ ఎవరైనా చెప్పారా రొట్టెల పండుగ గురించి, లేదా తెలుసుకుని వచ్చారా?
చెప్పారు సార్, మాకు చెప్పారు. మేము ప్రతి సంవత్సరం వస్తాం ఇక్కడికి. మేము రొట్టెలు పట్టుకుని వెళ్తాము, మళ్ళీ మేము ఇచ్చేసి వెళ్తాము.
అంటే మీరు వచ్చారు, గత ఏడాది ఏ రొట్టె పట్టుకున్నారు, ఈ రోజు ఇప్పుడు వచ్చారు కదా, ఈ సంవత్సరం ఏ రొట్టె పట్టుకున్నారు?
మేము చదువు రొట్టి, సౌభాగ్యం రొట్టి, ఆరోగ్యం రొట్టి. పోయినసారి పట్టింది కూడా మేము అయ్యాను. ఇప్పుడు మేము మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ నేను తీసుకెళ్తాం.
సరే, ఇంకొంతమంది భక్తులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
నారాయణ రెడ్డిపేట సార్.
అంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి రొట్టెల పండుగకు వస్తున్నారు?
6 ఏళ్ళ నుంచి వస్తున్నాం. మా పెళ్ళి అయ్యి 6 ఏళ్ళు అయింది. 6 ఏళ్ళ నుంచి వస్తున్నాం.
అంటే గత ఏడాది ఏ రొట్టె పట్టుకున్నారు, ఈసారి ఏ రొట్టె పట్టుకున్నారు?
సంతానం రొట్టి పట్టుకున్నాం. సంతానం రొట్టి వదిలేదానికి వస్తున్నాం. వ్యాపారం రొట్టి కూడా తీసుకుంటున్నాం, వదులుతున్నాం.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
దగదర్తి నుంచి.
అంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి రొట్టెల పండుగకు వస్తున్నారమ్మా మీరు? గత ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
3 సంవత్సరాల నుంచి.
అంటే ఎవరమ్మా, ఎవరైనా మీకు చెప్పారా రొట్టెల పండుగ గురించి? మీ బంధువులు ఎవరైనా చెప్పారా, లేకుంటే ఎట్టా మీరు?
మా ఊర్లో వాళ్ళు చెప్తే తెలుసుకొని వచ్చాం.
ఏమని చెప్పారు?
ఆ రొట్టెల పండుగ అక్కడ ఏదైనా అనుకుంటే జరిగిపోద్ది, వెళ్ళి మనసులో అనుకొని ఆ రొట్టె పట్టుకుంటే జరిగిపోద్ది అని చెప్పారు.
అంటే ఏ రొట్టె పట్టుకోవడానికి వచ్చారమ్మా?
నేను ఇప్పుడు సౌభాగ్యం రొట్టె పట్టుకోవడానికి వచ్చాను.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you. ఇది చివరి రోజు రొట్టెల పండుగలో భక్తులు చెప్తున్న మాటలు. ఎక్కడెక్కడ కులం మతం భేదం లేకుండా దేశ నలుమూల నుంచి ఇక్కడికి భక్తులు వస్తుంటారు. ఇక్కడికి దూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ కోరికలు నెరవేర్చుకొని తమ తమ గమ్యాలకి సురక్షితంగా చేరుకోవాలని చెప్పి ఆశిస్తుంది మీ Time9.